నమస్తే అండి. కథ పేరు శాస్త్రవేత్త. వీణ ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన తెలివైన అమ్మాయి. చిన్ననాటి నుంచి ప్రశ్నలు అడగడం, కొత్త విషయాలు తెలుసుకోవడం ఆమెకు హాబీ. ఇది ఎందుకు అని అడగడం ఆమెకు అలవాటే. 10వ తరగతిలో రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు సాధించిన వీణ ఇంటర్మీడియట్లో సైన్స్ ఒలింపియాడ్లోనూ గెలిచింది. తండ్రి ఒక ప్రైవేట్ ఉద్యోగి, తల్లి గృహిణి అయినప్పటికీ వారు ఆమె చదువుల విషయంలో ఎప్పుడూ రాజీ పడలేదు. వీణ ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత బెంగళూరులోని భారత శాస్త్రీయ పరిశోధన సంస్థ ఐఐఎస్సిలో శాస్త్రవేత్తగా చేరింది. ఆమె పరిశోధన రైతులకు ఉపయోగపడే తక్కువ నీటితో పంటల సాగు చేసే పరికరం తయారు చేయడం. అయితే సవాళ్లు చాలానే అయ్యాయి. ఇది మహిళల పని కాదు, నీకీ టెక్నాలజీ అర్థమవుతుందా వంటి వ్యాఖ్యలు ఆమెను నిరుత్సాహపరిచే ప్రయత్నం చేశాయి. కానీ వీణ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగింది. ఎట్టకేలకు ఆమె రూపొందించిన పరికరం రైతులకు ఆశాజనకంగా మారింది. తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి సాధించగలిగే పరిజ్ఞానాన్ని ఆమె అందించింది. ప్రభుత్వం ఆ పరికరాన్ని అధికారికంగా అనుమతించింది. జాతీయ స్థాయిలో ఆమెను గౌరవించారు. భారత మహిళా శక్తికి ఇది నిదర్శనం అని పత్రికలు ప్రశంసించాయి. ప్రస్తుతం ఆమె డాక్టర్ వీణారెడ్డిగా ప్రసిద్ధి పొందారు. యువ శాస్త్రవేత్తల కోసం ఉచిత శిక్షణ కేంద్రం నిర్వహిస్తున్నారు. ఆమె మాటల్లో చెప్పాలంటే, శాస్త్ర విజ్ఞానం మనిషిని మగవాళ్ళ ఆడవారా అనే భేదం లేదు. శ్రమ, తపన ఉంటే విజయం.